విధ్వంసం మన విధానం కాదు, సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నూతన ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ గుంటూరు తన నివాసంలో బుధవారం రాత్రి 8 గంటల సమయంలో మీడియాతో మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విధ్వంసం మన విధానం కాదన్నారు. వైసీపీ అరాచక పాలన అంతం కోసం మనం అలుపెరగని పోరాటం చేశామని సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నామని తెలిపారు. ఎవరు ఎటువంటి కక్షసాధింపు చర్యలకు పాల్పడవద్దని, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. సత్తెనపల్లి నియోజకవర్గం అభివృద్ధి మీద, రేపటి తరం భవిష్యత్తు మీద దృష్టి పెడదామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి, విధ్వంసం మన విధానం కాదు. వైసీపీ అరాచక పాలన అంతం కోసం మనం అలుపెరగని పోరాటం చేశాం. సత్తెనపల్లి ప్రజలకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి, ఎవరు ఎటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దని, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరు కలిగినటువంటి పార్టీ అని, సత్తెనపల్లి అభివృద్ధి మీద, రేపటి తరం భవిష్యత్తు మీద దృష్టి పెడదాం. అందరం భుజం భుజం కలిపి పనిచేద్దాం.